అయ్యప్ప స్వామి పూజ చివరిలో హరివరాసనం లేదా శ్రీ హరిహరాత్మజ అష్టకం గానం చేయడం ఒక పురాతన పవిత్రమైన సాంప్రదాయం. శబరిమల ఆలయంలో ప్రతిరోజు రాత్రి మందిరం మూసే ముందు అయ్యప్ప స్వామికి ఈ స్తోత్రాన్ని జోలగా పాడుతారు. ఇదే సాంప్రదాయం ఇప్పుడు ఇతర అయ్యప్ప ఆలయాలు, గృహ పూజలు, మండల దీక్ష కార్యక్రమాల్లోనూ పాటిస్తున్నారు. ఈ స్తోత్రాన్ని కుంభకుడి కులతూరు అయ్యర్ రచించారు. 1955లో స్వామి విమోచానంద ఈ స్తోత్రాన్ని అధికారికంగా శబరిమలలో పఠించారు. హరివరాసనం సాంప్రదాయం అసలు ఎలా ప్రారంభమైంది అంటే 1940-50 దశకాల్లో శబరిమల పూర్తిగా అడవి ప్రాంతంగా ఉండేది. ఆ కాలంలో భక్తుడు విఆర్ గోపాల గోపాల మీనన్ సన్నిధానం దగ్గర ఉండేవాడు. అతను ప్రతిరోజు రాత్రి అయ్యప్ప ఆలయంలో హరివరాసనం పాడుతూ ఉండేవాడు. వన్యమృగాలు అడవిలోని ఏది కూడా ఆయన్ని భయపెట్టేది కాదు. అతని భక్తే అతన్ని కాపాడేది. ఆయన పట్ల అర్చకుడైనటువంటి ఈశ్వరన్ నంబూద్రి కూడా ఎంతో గౌరవమే ఉండేది. తర్వాత గోపాలమీనన్ శబరిమల వదిలి వెళ్ళి మరణించాడనే విషయం తెలుసుకున్నటువంటి అర్చకుడు ఈశ్వరన్ నంబూద్రి ఎంతో విచారించాడు. ఆర్ద్రతతో ఆ రోజున ఆలయం మూసే సమయంలో ఆయన స్వయంగా హరివరాసనాన్ని గానం చేశాడు. అప్పటి నుండి హరివరాసనం శబరిమలలో నిద్రపుచ్చే జోలగా మారిపోయింది. ప్రతి రాత్రి ఈ స్తోత్రంతోనే అయ్యప్పను నిద్రపుచ్చుతూ ఆలయం మూసివేస్తారు. అయితే హరివరాసనం పఠన సమయంలో జరిగే సాంప్రదాయం ఏమిటి అంటే, హరివరాసనం చదువుతూ ఉండగా గర్భగుడిలోని దీపాలను ఒక్కొక్కటిగా ఆర్పుతారు. చివరికి ఒక్క రాత్రి దీపం మాత్రమే వెలుగుతూ ఉంటుంది. ఇది అయ్యప్ప స్వామికి రాత్రి జ్యోతి. ఈ స్తోత్రం అయ్యప్పకు ఒక దివ్యమైనటువంటి జోలపాట. కాబట్టి స్తోత్రం పూర్తయ్యాక నమస్కారం చేయకూడదు. స్వామి శరణం అన్న పదం కూడా లేకుండా నిశ్శబ్దంగా ముగించాలి. ఇది చాలా సంవత్సరాలుగా పాటిస్తున్న పవిత్రమైన నియమం. హరివరాసనం మొదటి శ్లోకం ఏమిటి అంటే, హరివరాసనం విశ్వమోహనం హరిద ఈశ్వరం ఆరాధ్య పాదుకం అరవిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.